పోలవరం మండలం ప్రజాపరిషత్ కేంద్ర కార్యాలయంలో మండల అధికారులతో సమీక్షా సమావేశ కార్యక్రమంలో పాల్గొన్నారు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. ప్రభుత్వ సంబంధిత డిపార్ట్మెంట్ల అధికారులతో సమీక్షా సమావేశం జరిపి పెండింగ్లో ఉన్న పనులకు త్వరితగిన బడ్జెట్ ఉంటే కంప్లీట్ చేయాలని, మిగిలిన వర్కులకు సంబంధించిన రికార్డులు ఇవ్వాల్సిందిగా అధికారులకు ఆదేశించారు. ఈ సాయశక్తుల గౌరవ సీఎం Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఏజెన్సీల సమస్యలను వారి అవసరాలకు తెలియపరిచి మన నియోజకవర్గానికి ఫండ్స్ వచ్చేలా కృషి చేస్తామన్నారు.
కోరుతా ఉన్నాను. అలాగే ఎల్ఎన్డిపేట గ్రామం, ఎల్ఎన్డిపేట గ్రామానికి ఎలక్షన్ జరుగుతుంది. దానికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని సెంట్రల్ ఫండ్స్ రావట్లేదు, అంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ వాటికి కానీ. అలాంటి గ్రామాలు సుమారుగా నాలుగు వేల మంది.
వాళ్ళ ఎలక్షన్లో ఇక్కడ నెగ్గడం జరిగింది. ఈ ఆరు నెలల వ్యవధిలో కనీసం పదిహేను సంవత్సరాల నుంచి ఆగిపోయిన సీసీ రోడ్స్ అనేది ఎమ్మెల్యే గారు ఇరవై రెండు కోట్లు మన నియోజకవర్గంలో రావడం. ప్రతి గ్రామంలో ఒక పండుగ వాతావరణంలో ఈ సీసీ రోడ్లు, అసలు దారి లేని రోడ్లు కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు పదకొండు కోట్లు ఈ మండలానికి ఇస్తే సరిపోతుంది చెప్పి డిఈ గారు, మరి మన అధికారులు మనం వాడుకోవాలి. ఇవాళ రిపోర్ట్ మీ దగ్గర లేదు, ఇక్కడ ఉన్న మండల స్థాయి నాయకుల దగ్గర కూడా ఎంత నీళ్ళు అవసరం అవుతుందంటే మన దగ్గర లేదు కాబట్టి అధికారులు మనం వాడుకోవాలి. దయించి నేను ఆ పదకొండు కోట్లు కూడా ఎమ్మెల్యే గారు ప్రపోజల్స్ పెట్టమన్నారు. మరి అధికారులకి ఎమ్మెల్యే గారు కూడా మీరందరూ ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఒకసారి అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా ధన్యవాదాలు. ఆయన అడిగింది చేసే మనస్తత్వం, ప్రజల్ని సేవ చేయాలని తపంతో చిన్న వయసులో రాజకీయాలకు వచ్చి పోలవరం నియోజకవర్గం నెగ్గడం అంటే రెండు మూడు కాన్స్టిట్యున్సీలు ఎంతో పోలవరం నియోజకవర్గం. ఇక్కడ నెగ్గి ఒకసారి నెగ్గినా చాలా గొప్ప వ్యక్తి.
మీరందరూ కూడా ఆ కార్యకర్తల్ని నన్నుగా భావించాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు అంత కష్టపడి పనిచేశారంటే విలేజ్ డెవలప్మెంట్ కోసం కష్టపడి పనిచేశారు. నాకు ఇచ్చే ప్రయారిటీ నా కార్యకర్తలకు ఇవ్వండి. తప్పకుండా మీ అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని పోలవరం మండలానికి సంబంధించి ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఏ ప్రయారిటీ కావాలన్నా కూడా నేను గవర్నమెంట్ నుంచి తేవడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నాకు ఆ ప్రయారిటీ అవి కూడా త్వరలోనే వస్తాయి. పోలవరానికి ప్రత్యేకమైన నిధులు ఇస్తామని మేము చెప్పాం. అలాగే వచ్చిన వెంటనే మేము ఆర్ఎంబి రోడ్లు కానీ, అలాగే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా మేము ప్రత్యేకమైన ఫండింగ్ తీసుకొస్తాం. వీటి మీద దృష్టి పెట్టాం కాబట్టి కార్యకర్తలు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వారు కూడా తెలియజేస్తాం. మీరు ఏదో అధికారుల మీద కంప్లైంట్ రూపంలో కాదు, మీరు కూడా పనిచేయండి గ్రామాల్లో.
మీరు కూడా పనిచేసి అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్య గురించి అధికార దృష్టికి తీసుకువెళ్ళండి. తప్పకుండా అధికారులు చేయడానికి సిద్ధంగా. కొత్త కొత్తగా వచ్చారు కొంతమంది, వారి కోఆర్డినేషన్ మిస్ అవుతుంది కాబట్టి ఆ కోఆర్డినేషన్ మీరు కలుపుకొని వాళ్ళు కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలని ఇటు డిపార్ట్మెంట్ వారిని అటు కార్యకర్తల్ని ఇద్దరిని కూడా తెలియజేస్తూ, అలాగే మళ్ళీ మనం రివ్యూ మీటింగ్ పెట్టుకుందాం. తప్పకుండా మళ్ళీ మనం దీని మీద చర్చలు జరగాలి ఈ డెవలప్మెంట్ మీద. తప్పకుండా వాటి మీద ప్రత్యేకమైన ఫండ్స్ తీసుకొచ్చి పోలవరం మండలాన్ని మనం అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకువెళ్దాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఏదైతే నిర్వాసితుల సమస్య ఎక్కువ ఉన్నాయి, దాని మీద నేను ఆల్రెడీ అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే సీఎం గారి దృష్టికి, అలాగే pwankalyan గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. తప్పకుండా మోదీ గారి నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తున్నారు, తీసుకొచ్చారు కూడా. పన్నెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చారు. డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి తొమ్మిది వందల కోట్లు దాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఐదు వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు నిర్వాసితులకి are and are package కానీ, అలాగే వారికి నిర్మించినటువంటి ఇళ్ళ సదుపాయాల సమస్య గురించి కానీ, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారి గురించి గురించి కూడా ఈ ఫండింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి త్వరలోనే ఆ ఫండింగ్ కూడా మీ అందరికీ రిలీజ్ అవుతుంది. టూ ఇయర్స్లో ఏదైతే ఎన్డీఏ కూటమి చెప్పినటువంటి విధంగా నిర్వాసితులు న్యాయం చేసి ఇక్కడ నుంచి వారిని సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్ళి ఫ్లడ్డింగ్ రాకముందే, నెక్స్ట్ సీజన్ ఫ్లడ్డింగ్ రాకముందే ఈ ఏర్పాటు చేయాలనేది chandrababu naidu గారి ఆలోచనలో ఉన్నారు. అలాగే మూడు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు మన ఎన్డీఏ కూటమి తరఫున ప్రారంభోత్సవం చేయాలని pwankalyan గారు, మోదీ గారు, chandrababu naidu గారు చాలా బలంగా ఉన్నారు. తప్పకుండా ఈరోజు చూసుకున్నట్లయితే సోమవారం పోలవరం అనేటువంటి కాన్సెప్ట్తో chandrababu naidu గారు మళ్ళీ జనవరి జనవరి ఫిక్స్ అయింది. ఏ డేట్ ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు. అది తప్పకుండా మళ్ళీ ఆయన వస్తారు. ప్రతి నెల సీఎం గారు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటి దాని మీద సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అలాగే నిర్వాసితులు కూడా పూర్తి న్యాయం చేసే విధంగా ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. అలాగే సీసీ రోడ్లు కానీ, అలాగే డ్రైనేజీలు కానీ, పంచాయతీ నిధులకు సంబంధించి ఫోర్ ఫైనాన్స్, ఫిఫ్టీ ఫైనాన్స్ కానీ, అలాగే అగ్రికల్చర్ సంబంధించి కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాగ డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. తప్పకుండా మీ అందరికి కూడా ఎనీ టైం మేము అందుబాటులో ఉంటాం. ఏ ఇష్యూ డిపార్ట్మెంట్లు కానీ కార్యకర్తలు కానీ ఏ ఇష్యూ వచ్చినా సరే ఫోన్ కాంటాక్ట్ ఉంది, మాట్లాడవచ్చు, తప్పకుండా రెస్పాండ్ అవుతాం. మరి ఇలాంటి మంచి మంచి సమావేశాలు మళ్ళీ ఏర్పాటు చేసుకొని మనకు మనం ఒకసారి డిస్కషన్.